Friends, Nimisha Priya విషయంలో చాలా పెద్ద శుభవార్త అయితే మనకి ఇప్పుడు తెలుస్తుంది. అయితే జూలై 16వ తేదీన ఆమెకు మరణశిక్ష అనేది పడాలి. కానీ ఇక్కడ ముఫ్టీకి సంబంధించిన కొంతమంది ఇస్లామిక్ పెద్దలు కానీ, లేకపోతే కే.ఎ.పాల్ గారు కానీ, మన భారత విదేశాంగ ప్రభుత్వం కానీ, ఇట్లా రకరకాల ఛానల్స్ నుంచి కూడా నిమిషప్రియ ఉరిశిక్ష అయితే వాయిదా పడింది కదా. అయితే కరెక్ట్గా 20 గంటల క్రితం అంటే నిన్న సాయంత్రం ఆ సమయంలో కే.ఎ.పాల్ గారు అటు యెమెన్ దేశానికి సంబంధించిన కొంతమంది పెద్దలతో, అలాగే మన విదేశాంగ శాఖకు సంబంధించిన కొంతమంది పెద్దలతో, అలాగే నిమిషప్రియ కుటుంబ సభ్యులతో ఆయన ఒక మీట్ అయితే ఏర్పాటు చేశారు. దానిలో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, నిమిషప్రియకి ఉరిశిక్ష అనేది రద్దయింది. ఉరిశిక్షే కాదు, అసలు టోటల్గా శిక్షే రద్దయింది. ఎందుకనంటే వాళ్ళు బ్లడ్ మనీకి ఒప్పుకున్నారు, అంటే క్షమాభిక్షకి ఒప్పుకున్నారు. డబ్బు తీసుకుని క్షమాభిక్షకి తీసుకోవడానికి ఒప్పుకున్నారు. నిమిషప్రియని త్వరలోనే భారత్కు పంపిస్తున్నారు యెమెన్ దేశం వాళ్ళు. అయితే ఇమీడియట్గా కాదు, దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుందన్నమాట. అంటే ఉరిశిక్ష పడే ఖైదీ కాబట్టి ఆ ఖైదీకి సంబంధించి కొన్ని వివరాలు అవి తీసుకోవటము, కొన్ని డాక్యుమెంట్స్ అవి సబ్మిట్ చేయటము, అంతేకాకుండా వీళ్ళు ఇస్తానన్న డబ్బుని ఇవ్వటము, ఇవన్నీ జరిగిన తర్వాత యెమెన్ నుంచి ఇండియాకి డైరెక్ట్గా వెళ్ళే అవకాశం లేదు కాబట్టి ఆమెను, అంటే నిమిషప్రియని ఇరాన్ కానీ, సౌదీకి కానీ, జెడాక్ కానీ, అలాగే తుర్కీ కానీ, ఇలాగా 5 దేశాలు ఉన్నాయన్నమాట. ఓమెన్ కానీ, ఇలా 5 దేశాలకి యెమెన్ నుంచి ఇంకొక దేశానికి పంపించి అక్కడ కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసిన తర్వాత తను భారత్కి రావడం జరుగుతుందన్నమాట. అయితే కే.ఎ.పాల్ గారు ఏమన్నారంటే నిన్న మీటింగ్లో, ఈ రకంగా నిమిషప్రియ మన భారతదేశపు మహిళ, కానీ పొట్టకుట్టి కోసం అక్కడికి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ జరిగిన కొన్ని పరిస్థితుల కారణంగా ఆమెకు ఉరిశిక్ష వేయడం జరిగింది. కానీ భారత ప్రభుత్వం సహాయంతో, ముఖ్యంగా మోదీ గారి సహాయంతో, అలాగే ఇక్కడ విదేశాంగ శాఖ ఉంటారు కదా, అంటే ఫారెన్ ఎక్స్చేంజ్ మినిస్టర్ అఫైర్స్ సంబంధించిన వాళ్ళు కూడా చాలా అంటే చాలా ప్రయత్నించారు. ముఖ్యంగా ఈ జూలై మాసంలో ఏదైతే జూలై 16న ఆమెకు ఉరిశిక్ష పడాలని రాసి పెట్టింది కదా, అంటే తనకి శిక్ష ఖరారైంది కదా, అయితే అది దగ్గర పడుతున్న కొద్దీ ఎంతలాగా ప్రయత్నించారంటే మన భారతదేశానికి సంబంధించిన విదేశాంగ శాఖ వాళ్ళు చాలా అంటే చాలా ప్రయత్నించారనమాట. ఇక నిమిషప్రియ విషయంలో ఏదైతే దారులు ఉన్నాయో అన్ని దారుల్ని కూడా వాళ్ళు అంతలాగా ప్రయత్నించి చివరాఖరికి ఈ క్షమాభిక్షకు సంబంధించిన ఒప్పందాన్ని అయితే ఒప్పుకున్నారు. ముఖ్యంగా ఆ బాధితుల కుటుంబం అయితే అస్సలు దీనికి ససేమిరా అన్నారు. ఆయన BBC న్యూస్లో కూడా ఒక మాట చెప్పాడు. అయితే బహుశా శిక్ష అనేది వాయిదా పడి ఉండొచ్చు, కానీ శిక్ష మాత్రం అమలు జరగాల్సిందే అని. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దాదాపుగా 9 ఏళ్ల నుంచి నిమిషప్రియ జైల్లోనే ఉంది. యెమెన్ దేశపు జైల్స్ అంటే అసలు మామూలుగా ఉండదు అక్కడ పరిస్థితి, చాలా దారుణంగా ఉంటుంది. 9 ఏళ్ల నుంచి ఆమె నరకం అనుభవిస్తున్నట్టే. యాక్చువల్లీ ఆమె ఆరోగ్యం కూడా కొంత క్షీణించిందని కొన్ని అంతర్జాతీయ వర్గాలు మీడియా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ భోజనం పురుగులు పట్టిపోయిన భోజనం, అసలు భోజనమే ఉండదు అక్కడ, ఏదో నాసి రకం భోజనం అన్నమాట. ఇక నీళ్ళ గురించి అంటే మురుగునీరే. సో వీటన్నిటిని తీసుకుంటూ ఉండటము అంటే 24 ఎవరో ఒకళ్ళు అక్కడ డబ్బులు ఇస్తూ ఉంటే నిమిషప్రియకి కొంతవరకు డబ్బులు మంచి ఆహారం పెడతారు. అయితే నిమిషప్రియ తల్లి ప్రేమకుమారి గారు కొన్నాళ్ళ నుంచి అంటే దాదాపుగా ఆమె 3 నెలల నుంచే ఉంటున్నారు. అంతకు మునుపు అసలు నిమిషప్రియ విషయంలో అలా జరగలేదన్నమాట. చాలా కఠినమైన శిక్షను అనుభవించింది తను. అంటే దాదాపుగా అది అసలు నిజం చెప్పాలంటే మరణం కన్నా ఎక్కువ అంటారు కదా, మరణమా చావుకిను బ్రతుక్కి మధ్య ఊగిసలాడుతుంది ఆ ప్రాణం, తొందరగా తీసుకెళ్ళిపోవాలి స్వామి అన్నట్టుగా కొన్ని కొన్ని కేసుల్లో మనం అనుకుంటూ ఉంటాం. ఎవరైనా బాగా అనారోగ్యంతో క్షీణించి బాధపడుతుంటే అటువంటి కేసులే నిమిషప్రియ దానిలో కూడా జరిగిందనమాట. ఎందుకంటే యెమెన్ దేశపు జైల్లో ఉండటం కన్నా కూడా చావే బెటర్ అన్నంత దారుణంగా ఉందన్నమాట అక్కడ పరిస్థితి. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా కే.ఏ. పాల్ గారు తమ టీంతో కానీ లేకపోతే విదేశాంగ శాఖ వాళ్ళు కానీ అందరూ కూడా చాలా అంటే చాలా కృషి చేశారు నిమిషప్రియ విషయంలో తనని బయటకు తీసుకురావడానికి. తను చేసిన తప్పే అవ్వచ్చు, తన ఆత్మరక్షణ కోసం తను చేసి ఉండుండొచ్చు, అలాగే తను వేరే ఏదైనా కారణాల వల్ల చేసి ఉండొచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గత నెల రోజులుగా దాదాపుగా అంటే జూన్ చివరాఖరి నుంచి మన భారతదేశపు లాయర్లు ఒక టీమ్గా ఫామ్ అయ్యి అక్కడ షరియా లా ఉంటుంది కదా, షరియా లాలో ఏ విధంగా క్షమాభిక్ష పెట్టచ్చు అనే వివిధ రకాల చట్టాన్ని వాళ్ళు వెతకడం మొదలుపెట్టారు. సాధారణంగా మన భారతదేశం పీనల్ కోడ్స్ కానీ లేకపోతే వేరే ఏ దేశంలో అయినా న్యాయశాస్త్రంలో కొన్ని చట్టాలు లోతుగా ఉంటాయి. అంటే క్షమాభిక్ష పెట్టటము, ఎవరికి పెట్టాలి, ఏ పరిస్థితుల్లో పెట్టాలి, ఏ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి క్షమాభిక్ష పెట్టకూడదు, ఇట్లాంటివి చాలా ఉంటాయి అన్నమాట. సో వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని షరియా లాని అలాగే మన భారతదేశపు న్యాయశాస్త్రాన్ని పూర్తిగా అవపోసన పట్టిన వాళ్ళని సెలెక్టివ్గా అంటే ప్రతి 5 రోజులకి కొంతమంది లాయర్లను అక్కడ పంపించడం జరిగింది. ముఖ్యంగా మన భారత్లో కూడా ఈ షరియా లా అయితే ఉండదు, కానీ ఇస్లాంకి సంబంధించిన కొన్ని లాస్ అయితే ఉంటాయి. అంటే అవి ఉర్దూలో ఉంటాయి లేదా అరబిక్లో ఉంటాయి, అట్లా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది కానీ మన హైదరాబాద్కి, ఇప్పుడు మన తెలంగాణ హైదరాబాద్కి అయితే రాలా. ఎందుకంటే నైజాం వాళ్ళు పరిపాలిస్తూ ఉండేవాళ్ళు, చాలా లేటుగా వచ్చింది మన హైదరాబాద్కి స్వాతంత్రం. సో ఇక్కడ ఎలా ఉంటుంది అంటే హైదరాబాద్లో కొంతవరకు చార్మినార్ అటు చుట్టుపక్కల ఏరియాస్లో కొంతవరకు ఈ ప్రాపర్టీస్ చిరాస్తులన్నీ కూడా ఉర్దూలో ఉంటాయి, కొన్ని అర్థం కావు. అవన్నీ కొంతమంది మాత్రమే టేకప్ చేస్తారనమాట. అంటే ఇస్లాంకి సంబంధించిన రూల్స్ని కొంతమంది లాయర్లు మాత్రమే వాదిస్తారు. అలాగే షరియా లా తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది లాయర్లు భారతదేశంలో ఉన్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఆమెను ఎన్ని రోజుల్లో భారత్కు పంపిస్తారు అంటే మ్యాక్సిమం నాకు తెలిసి అయితే, అంటే అక్కడ పాల్ గారు చెప్పిన దాని ప్రకారం ఒక వారం రోజుల్లోపు నిమిష ప్రియ మళ్ళీ భారత్కు తిరిగి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ లోపు ఆమెను ఫస్ట్ నేరుగా యెమెన్ దేశానికి మన అధికారులు కొంతమంది వెళ్తారు. అలాగే వీలుంటే వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు వెళ్తారు. అలాగే బాధితుల కుటుంబ సభ్యులు అంటే ఆల్రెడీ యెమెన్లోనే ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. యెమెన్ నుంచి ఒమెన్ కానీ, యెమెన్ నుంచి తుర్కీ కానీ, యెమెన్ నుంచి ఇరాన్ కానీ, సౌదీ అరేబియా కానీ, ఇట్లాగా 5 దేశాల్లో ఏదో ఒక దేశాన్ని సెలెక్ట్ చేసుకుని అక్కడ వాళ్ళు ఒక పర్మిషన్ లెటర్ ఇవ్వాలన్నమాట. ఓకే, ఈమె యెమెన్ దేశం నుంచి ఇక్కడికి వచ్చింది, నేర చరిత్ర ఉన్నప్పటికీ కూడా క్షమాభిక్ష కారణంగా తను ఇక్కడికి రావడం జరిగింది. సో మాకు ఆమెను ఇండియాకు పంపించడానికి ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పేసి అటు యెమెన్ ప్రభుత్వం, ఇటు మధ్యవర్తిత్వం చేస్తున్న శాఖ వాళ్ళు, అంటే ఏ దేశానికి వెళ్తే ఒమెన్ కానీ సౌదీ కానీ ఏ దేశానికి వెళ్తే ఆ దేశం వాళ్ళు మొత్తం క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత భారతదేశాన్ని వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయాలి. ఓకే, వాళ్ళు ఎటువంటి విషయం దాచకుండా చక్కగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా పంపించారని తెలిసిన తర్వాత వాళ్ళు తీసుకొస్తారు అనమాట. ఇది ప్రాసెస్ నిమిషప్రియ ఇండియాకి రావడానికి. మరి అది ఇంకా ఏం జరుగుతుందని పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇదైతే కేఏ పాల్ గారు చెప్పిన విషయాలు అనమాట.